మాజీ సీఎం జగన్ పై మరోసారి విరుచుకుపడ్డారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న ప్రతిపక్ష హోదా ఇవ్వద్దని ప్రజలే డిసైడ్ చేశారు కాబట్టే పదకొండు సీట్లు మాత్రమే కట్టబెట్టారని ఆయన తనకు ప్రతిపక్ష హోదా కావాలంటూ జగన్ మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు రెడ్డి అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్స్లో మాట్లాడినటువంటి తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనుకుంటున్నాను నేను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వంశీ అనే వ్యక్తి సంఘం అతన్ని బహిష్కరించింది మీకు ఎప్పుడైతే భువనేశ్వరి గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడాడో ఆ రోజు నుంచి అతన్ని ప్రజలు వెలివేసారు అది నీకు తెలియదుగా ఒక పై జగన్మోహన్ రెడ్డి నీకు నూట డెబ్బై ఐదు సీట్లు ఇచ్చాం పదకొండు సీట్లు వచ్చినాయి అంటే నూట అరవై నాలుగు మంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే క్యాన్నిట్లు ఉన్నారు వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళ దగ్గర నువ్వు అడుగు ఈ వంశీ నాని గురించి పార్టీ ఎంత టైమే అసలు నీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీ పార్టీలో ప్రశ్నించి ఉన్నటువంటి వాళ్ళే ఈ కులాలను నాని వంశీ వల్ల కొద్దిగా ఓడిపోయామని వాళ్ళని చెప్తుంటే నువ్వు ఇంకా ఎక్స్లో మాట్లాడుతున్నావు అంటే గురించి నీ పిచ్చి ఇక పరాకాష్ట చేరింది ఇది దీన్ని బట్టి ఏవాదా నాకు ప్రతిపక్ష సీటు ఇవ్వండి ప్రతిపక్ష ఆదాయం ఇవ్వండి ఇస్తేనే అసెంబ్లీకి మాట్లా వస్తానన్నావు నాకు తెలిసి అవగాహనలో వంశీ అనేవాడు భువనేశ్వర్ గారి గురించి ఎప్పుడైతే మాట్లాడాడో వాడిని నువ్వు ఇంటికి వెళ్ళి నాలుగా కోర్స్ ఉంటే నీకు ఇవాళ ప్రతిపక్ష హోదా వచ్చే ఉండేదేమో నా అది నా పర్సనల్ ఒపీనియన్ ప్రతిపక్ష హోదా వచ్చి ఉండేదేమో నువ్వు అలా చేయకుండా ఎంకరేజ్ చేయడమే కాకుండా మళ్ళీ అసెంబ్లీలో మీ చెంచాలను పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఉండగానే ఆమె గురించి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు పదకొండు సీట్లు రావడానికి కారణం మీకు ఇంట్లో వాళ్ళ గురించి విలువలు తెలియదు ఇదే వంశీ ఇదే నాని వీళ్ళు మంచి వాళ్ళని చెప్పను నేను వీళ్ళు సరికోదు నిన్న అమ్మటి రాంబాబు ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నాడు వంశీ నాని తెలుగుదేశం వాళ్ళు అని ఓకే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భిక్ష పెట్టింది మరి ఈ సైకోలు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ మాటలు మాట్లాడలేదే మాట్లాడితే మా నాయకుడు ఇమీడియట్లే సస్పెండ్ చేసేవాడు ఇదే ఎంసీని గన్నవారిలో దాసరి బాలవర్దంతో ఏదో మాట్లాడాడంటే సస్పెండ్ చేశాడు గత చరిత్ర మీకు తెలియదేమో తెలుసుకోండి ఒకసారి ఇదే ఎంసీని తెలుగుదేశం పార్టీలో ఉండగా పార్టీని సస్పెండ్ చేశాడు అలాంటిది లేకుండా ఈ పిల్ల సైకోకి ఎప్పుడైతే నువ్వు మళ్ళీ మద్దతు ఇచ్చావో నీకు పదకొండు సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు కూడా నిన్ను ఆశ్రయించుకుంటున్నారు చే ఇలాంటి వాటిగా ఇక్కడ పదకొండు సీట్లు గెలిచావని వంశీ ఇది ఒక నీచమైన చరిత్ర ఏ ఇదే నాని వంశీ ఎందుకు ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీ మీద ఎందుకు ఇలా మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు దీన్ని నువ్వు ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంటావు నీలాగా పిరికి పందడం కాదు మేము రెడ్ బుక్ తీసింది ఎక్కడ తీశాడు లోకేష్ బాబు గారు గన్నవరంలో తీశాడు రెడ్ బుక్లో నేను రాస్తున్నా నా తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేదే లేదు అని అంటే అప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది మీకు దమ్ముంటే ఆ రోజు అరెస్ట్ చేయొచ్చుగా చెప్పు చేసాం మేము మేము ప్రతిపక్షంలో ఉన్నా హీరోలా చేసాం మీలా దాక్కోవాలా మీలా దాక్కొని మాట్లాడాలా నువ్వు చెప్పావా పాదయాత్ర తిరిగేటప్పుడు నువ్వు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు నీ అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకుల్ని పిల్లల నుంచి రానియను ప్రతిపక్ష నాయకులను దాడి చేస్తా ప్రతిపక్ష నాయకులను చంపేస్తా ప్రతిపక్ష నాయకులు మీద కేసులు పెడతానని నువ్వు దమ్ముగా చెప్పగలుగుతావా మేము అందరం ఏం చెప్పాడు మా లోకేష్ బాబు గారు నా తల్లిని అవమానించిన వాళ్ళు నా పార్టీ కార్యకర్తల మీదకి వచ్చిన వాళ్ళు నా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళని రెండు బుక్లో పెడతా ఉన్నాడు నువ్వు ఇది నోట్ చేసుకో జగన్మోహన్ రెడ్డి ఇది నోట్ చేసుకో మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం మాట్లాడే ఇవాళ నిజంగానే ఎవరు ఇప్పుడు నీలాగా నీ పార్టీలో ఉండి నీ తల్లిని నీ చెల్లిని మాట్లాడితే నువ్వు వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకునే మనస్తత్వం కాదు ఇవాళ భువనేశ్వరి గారు నారా లోకేష్ బాబు గారికి తల్లి కాబట్టికే అనుకుంటున్నాం